Hi masters, అందరికీ నమస్తే. The complete man అనే ఈ వినూత్నమైన కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ముందుగా మనందరి గురువు గారైన బ్రహ్మర్షి పితామహ patriji సార్కి, అమ్మ స్వర్ణమాల patriji మేడం గారికి అనంత కోటి ప్రణామాలు మాస్టర్స్. అలాగే ఇందు మేడం గారికి, సాయిబాబా గారికి, ఇక్కడున్న ప్రతి ఒక్క ఆత్మస్వరూపులందరికీ, అలాగే తరువాత ఈ కార్యక్రమాన్ని వీక్షించబోయే మాస్టర్స్ కి అందరికీ కూడా నా యొక్క ఆత్మాభివందనాలండి. ఓకే మాస్టర్స్, రోజు ఈ సాయంత్రం సమయంలో మనం సీనియర్ pyramidmasters చేత సత్సంగాలు జరుపుకుంటున్నాం మాస్టర్స్. అది పత్రి సార్కి ఎంతో సన్నిహితంగా ఉంటూ సార్ దగ్గర ఎటువంటి జ్ఞానాన్ని వాళ్ళు నేర్చుకున్నారు, నేర్చుకున్న దాన్ని ఎలా అందరికీ పంచుతున్నారు అనే దాని గురించి ఈ సత్సంగాలు జరుపుకుంటున్నాం ఫ్రెండ్స్. దానిలో భాగంగానే ఈ రోజు సాయిబాబా గారు బీచుపల్లి నుండి ఉన్నారండి. ఈ సారు సార్ మీరు పత్రి సార్ దగ్గర ఎటువంటి జ్ఞానాన్ని నేర్చుకున్నారు, నేర్చుకున్న దాన్ని మీ లైఫ్ లో ఎలా ఇంప్లిమెంట్ చేయగలిగారు, చేసిన దాన్ని ఎలాగ పది మందికి పంచుతున్నారు అనే దాని గురించి మీ మాటల్లో మా అందరికీ తెలియజేయండి సార్. ఓకే ఫ్రెండ్స్, సార్ యొక్క జ్ఞానాన్ని మనందరం అందుకుందామండి. సాయిబాబా గారిని ఇన్వైట్ చేసుకుందాం. సార్ సాయిబాబా గారు, మీకు ఈ the complete man అనే ఈ కార్యక్రమానికి స్వాగతం అండి. Over to you sir.
Thank you madam.
Thank you sir.
అందరికీ నమస్కారం. నా పేరు సాయిబాబా. శ్రీ హనుమా పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం బీచ్పల్లి ట్రస్ట్ ప్రెసిడెంట్ నేను. అయితే పత్రి గారితో మనం నేర్చుకున్నాం అంటే నేను పర్సనల్ నేను అక్కడ ఆయనను చూసిన తర్వాత నేర్చుకో నేర్చుకున్నది ఏంది ఏమంటే, ఫస్ట్ ఆయన ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి, ఆలోచనలు వచ్చేసి ఎంతసేపు ఉన్నా ఈ ధ్యానమయం చేయాలని చెప్పని, మరియు ఈ శాకాహార జగత్తును చేయాలని చెప్పని, ప్రతి ప్రాణిని కాపాడే ముఖ్య ఉద్దేశమే ఆయన ఆలోచనలు. ఆయనను మేము మొట్టమొదట్ల రెండు వేల పదకొండులో
ఆ, దిగుతావా ఉంటావారా? దిగుతున్నా. ఆ, దిగు.
రెండు వేల పదకొండులో వైజాగ్ ధ్యాన మహాచక్రంలో చూడడం జరిగింది. నేను మొట్టమొదట్ల ధ్యానానికి రెండు వేల ఎనిమిదిలో వచ్చాను, తటవర్తి వీర రాఘవరావు గారిచే. అయితే పత్రి గారిని నేను చూసిన మొదట్లో ఏమైంది అని చెప్పంటే, మేము పత్రి గారిని ఎప్పుడు కూడా మేము అసలు తా చేయి కూడా తాకలేము అని చెప్పి అనుకున్నా నేను. అక్కడ ఆ జనాన్ని తర్వాత అంతమందిలో నేను చాలా వెనుక ఉండి చూశాను.
అప్పుడు అదే టైంలో ధ్యానం అయిపోయిన వెంటనే ఉదయం మళ్ళీ బయటకు వచ్చి టీ ఒక టీ కొట్టు దగ్గర మేము నిలబడి అందరం మేము ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళమంతా నిలబడి ఉన్నాము. పత్రి గారు ఆ స్టేజ్ నుంచి దిగి వచ్చి మా వెనుక నుంచి వచ్చి నా భుజం పైన చేయేశారు. మొట్టమొదట్ల మొదటి పరిచయమే పత్రి గారిది. అప్పుడే నా భుజం మీద చేయేసి ఏమో ఎక్కడి నుంచి వచ్చినావు అని చెప్పి అంటే నేను వెంటనే టీ కింద వేసి సార్ నమస్కారం సార్ అని చెప్పి అంటే ఎక్కడి నుంచి వచ్చినావు అని చెప్పి అంటే ఇట్లా కొత్తకోట నుంచి సార్ బీచ్పల్లి మాది అని చెప్పి అంటే గుడ్, ఎన్ని రోజులు ధ్యానం చేసుకుంటా అది ఇది అని చెప్పి అని ఇక పై మీద రెండు ఏట్లు వేసుకుంటా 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 వెళ్ళిపోయారు. మొట్టమొదటి పరిచయమే నాకు వైజాగ్ ధ్యాన మహాయాగంలో అద్భుతంగా అక్కడ జరిగింది. అయితే సారుతో సారు సార్ దగ్గర ఉన్న లక్షణాలు ఏమంటే అహింసాయుతమైన ఈ భూమాత సాక్షాత్కారాన్నే చూడాలన్నదే ఆయనది. ఆ దానికే మేము కట్టుబడి అదే నేర్చుకొని కట్టుబడి ఉన్నాము. పత్రి గారితో ఎంతో ప్రయాణం చేయాలని చెప్పి మొట్టమొదట్లా నేను చూసినప్పుడే అనుకున్నాను. అక్కడి నుంచి శ్రీ ఓంకారేశ్వర అష్టాదశ శక్తి పిరమిడ్స్ దగ్గరికి వచ్చారు, అచ్చంపేట దగ్గరికి సారు. అచ్చంపేట దగ్గరికి వచ్చినప్పుడు చాలా మంది లైన్లో నిలబడ్డారు. నేను కూడా అక్కడనే ఆ లైన్లో ఉన్నాను. కానీ ఖచ్చితంగా సారు మా దగ్గరికి వచ్చి పలకరించారు. పలకరించి సార్ ఏం ఎక్కడి నుంచి వచ్చినావు అంటే సార్ ఇట్లా మేము ఇట్లా మిమ్మల్ని కలిసినాం సార్ అని చెప్పి అంటే అద్భుతం అది ఇది అని చెప్పి మీరు బాగా ధ్యానం చేయండి అది ఇది అని చెప్పి చెప్పారు. ఓంకారేశ్వరకు కూడా మేము సార్ చెప్పిన విధంగా ఓంకారేశ్వర అష్టాదశ శక్తి పిరమిడ్ను అక్కడ నిర్మించడం ఈశ్వరయ్య గారితో ఉండి ఆ నిర్మాణానికి పాటుపడుతూ సార్ వచ్చినప్పుడల్లా కలిసి ఆ సలహా సూచనలు కూడా తీసుకునే వాళ్ళం. ఏ విధంగా ధ్యానం ధ్యానం అక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం ఇవన్నీ సార్తో మేము చాలా నేర్చుకున్నాము. ఏ విధంగా ఉండాలి, ఎట్లా అయితే ధ్యానానికి ఏ విధంగా విలువాలి అని చెప్పని మొట్టమొదట్లా నేను ధ్యానానికి వచ్చి ధ్యానం నేర్చుకున్న తర్వాత కూడా ఎప్పుడు కూడా నేను ధ్యానం చెయ్యాలి అని చెప్పని ఎప్పుడు కూడా అనిపించేది కాదు. ఎక్కడ కూడా నేను ఆర్గనైజింగ్ ఫీల్డ్ లో ఉండాలి, ఆర్గనైజింగ్ చేయాలి, నేను అందరినీ తోడుకొచ్చి ధ్యానాన్ని నేర్పించాలి, నాకు తెలిసిన ధ్యానాన్ని పది మందికి అందించాలి, మా గురువు గారు అదే చెప్పిండ్రు అని చెప్పి అనే ఉద్దేశమే నా నా లక్ష్య నాకు నేను లక్ష్యంగా పెట్టుకున్నా అన్నట్టు. అప్పటి నుంచి రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు ఎక్కడైనా కానీ మేము ఈ ఆర్గనైజింగ్ ఫీల్డ్లోనే అంటే మేము ఖచ్చితంగా పది మందికి ధ్యానం చెప్పించాలి, వేరే వేరే మాస్టర్ల ద్వారా మా ఇక్కడ ఉన్న వాళ్లకు ధ్యానం చెప్పించాలని, ఇక్కడ వచ్చే వాళ్లకు భోజన సదుపాయాలు కల్పించాలనే ముఖ్య ఉద్దేశంతో ఓంకారేశ్వర నిర్మాణంలో అక్కడ ఈశ్వరయ్య గారికి అందరికీ తోడుగా ఉన్నాము. ఇక్కడ శ్రీ హనుమా పిరమిడ్ ధ్యానశక్తి మహాక్షేత్రం బీచుపల్లిలో సారు గారి సూచన మేర, గురువు గారి సూచన మేరకు ఇక్కడ కూడా పిరమిడ్ నిర్మాణం ట్వంటీ ట్వంటీ బై పిరమిడ్ నిర్మాణం, ఆ దాన్ని సారు డెబ్బై రెండు బై డెబ్బై రెండు పిరమిడ్ నిర్మించాలి ఇక్కడ అని చెప్పి అని అప్పుడు కూడా బాధ్యతలు మాకు అప్పచెప్పడం జరిగింది. ఇప్పటికీ డెబ్బై నాలుగు బై డెబ్బై నాలుగు హాల్ నిర్మించాము. ఆ సూచన మేరకే, సారు సూచన మేరకే ఇక్కడ పౌర్ణమి అమావాస్య ధ్యానాలు అద్భుతంగా ఇక్కడ నడుపుతున్నాము. సారు దగ్గర మేము ఎన్నో విషయాలు నేర్చుకున్నాము. సారు నేర్చ సారు వ్యక్తిత్వం ఎటువంటిది అని చెప్పంటే, సారు ప్రతి ఒక్కరిని ఆదర ఎంత పూర్తిగా అంత ఎంత క్లోజ్నెస్ గా దగ్గర ఉండి వీళ్ళు మన వాళ్ళు అని చెప్పి అన్నట్లు అంత ఆప్యాయతగా మమ్మల్ని వచ్చిన ఎక్కడ కనిపించినా కానీ పలకరించేది. అయితే సార్ దగ్గర మేము చాలా నేర్చుకున్నాము. ఏది ఏమైనా కానీ మీరు ధ్యానం చేస్తూ పది మందికి చెప్తూ పది మందికి అన్నదానము అటువన్నీ ఏర్పాటు చేయండి అని చెప్పని ఓ ఇక్కడ బీచుపల్లి సారు వచ్చినప్పుడు కూడా ఎంతో చక్కగా అందరినీ కలుస్తూ ఇక్కడ భోజనాలు పెట్టండి ఫస్ట్, తరువాత ధ్యానము అవన్నీ నేర్పించండి, ప్రతి ఒక్కరికి భోజనాలు పెట్టాలి, ఖచ్చితంగా పెట్టాలి, భోజ వచ్చిన వారికి భోజన సదుపాయం ఎప్పుడైతే కల్పిస్తామో వారు కూర్చొని ధ్యానం చేయగలుగుతారు అని చెప్పి మాకు చాలా ఒక మంచి మిత్రునిగా మాకు వివరించడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడల్లా సారు మమ్మల్ని ప్రత్యేకంగా టైం ఇస్తూ కూర్చోబెట్టుకొని పక్కలో కూర్చోబెట్టుకొని ఎంతో ఇది ఈ విషయాలు మొత్తం చెప్పేది మాకు. సారుతో ఎంతో జర్నీ చేసాము మేము అద్భుతంగా. అక్కడ నుంచి ఈ బీచుపల్లి నిర్మించుకుంటూ కొత్తకోటలో సార్ ఇట్లా ఈ విధంగా ఉంది, స్థలం ఉంది ఇక్కడ ఈ విధంగా ఉంది సార్ అని చెప్పి మేము అడిగితే వెంటనే అక్కడ కూడా ఒక పిరమిడ్ నిర్మించండి, అక్కడ నా సొంత స్థలంలో పిరమిడ్ ఇచ్చి పిరమిడ్కి స్థలం ఇచ్చి అక్కడ కూడా పిరమిడ్ నిర్మించడం జరిగింది. అక్కడ కూడా ప్రతి సారు చెప్పిన మేరకు అక్కడ క్లాసులు అన్ని ఏర్పాటు చేసి అందరినీ జ్ఞానవంతులను చేయాలని, శాకాహారులను చేయాలనే ముఖ్య ఉద్దేశంతో శాకాహార ర్యాలీలు కానీ ధ్యాన ప్రచారం కానీ ఇవన్నీ చేసి అద్భుతంగా మేము చేస్తున్నాము.
ఇదే కాకుండా మళ్ళీ మా మా సొంత సొంత ఊర్లో రామన్పాడులో మా తమ్ముడు మరణించినప్పుడు ఈ విధంగా జరిగింది సార్, ఇక్కడ మేము సమాధి పైన ఇక పిరమిడ్ ఇరవై బై ఇరవై పిరమిడ్ నిర్మిస్తున్నాం సార్ అని చెప్పి అంటే, చలో రైట్, మనంగా మనం చేయాల్సిందే ధ్యానము, పిరమిడ్లు కట్టాలి, శాకాహారులుగా మార్చాలి అని చెప్పి అనేదే మన ముఖ్య ఉద్దేశం, చేయండి అని చెప్పి అని మమ్మల్ని ప్రోత్సహించడం సారు చాలా అద్భుతంగా మమ్మలను ఈ విధంగా చేశారు. కానీ సారు ఒక గురువుగా, తల్లిగా, తండ్రిగా మన పైన ఆదరణ చూపించేవాళ్ళు. ఏదన్నా తప్పు చేస్తే కూడా నేను సారు రెండు వేల పదకొండులో మహబూబ్ నగర్ కు వచ్చి సారు ఇది ఎంపీ ఎలక్షన్ల ప్రచారం కొరకు వచ్చారు. అక్కడ నేను సార్తో ఉండి, సారు నేను ఒక చిన్న చిన్న పొరపాటు చేసేదని చెప్పని నన్ను అక్కడ కొట్టడం కూడా జరిగింది. కొట్టడం జరిగితే అప్పుడు అసలు నాకు ఏ ధ్యానం వద్దు, ఇంతమందిలో నన్ను అంత ఒక ఐదు ఆరు వందల మంది మధ్యలో నన్ను కొట్టినప్పుడు సార్ నేనేదో అని చెప్పి అనుకున్నాను. అసలు నేను అసలు ధ్యానమే చేయొద్దు, నన్ను కొట్టడం ఏంది అది ఇది అని చెప్పి అహంకారంతో నిండి ఉన్నాను. అప్పుడు మళ్ళీ కాసేపటికే అదే గురువు గారు మళ్ళీ వేరే వేరే వాళ్ళ ఇంటికి మేము టిఫిన్ చేయడానికి వెళితే అక్కడికి నేను సారంట నేను కూడా ఒక వెనక వెళ్ళినా కానీ సార్ని అయితే కలవలేదు, మళ్ళీ కొట్టాడు అని చెప్పి నేను సార్ దగ్గరికి కూడా వెళ్ళకుండా ఉంటే ఆ మంది అక్కడ ఉన్న జనంలో నన్ను వెతికి మరి ఆ నువ్వు ఇక్కడ రా దగ్గరికి రా అని చెప్పి అంటే నేను దగ్గరికి పోతే నేను అనుకున్నా మళ్ళీ కొడతాడేమో, అసలు నేను ఎందుకు వచ్చిన ధ్యానానికి, అసలు ఊరికే వెళ్ళిపోయింటే ఒక్కసారి కొట్టించుకునేదే సరిపోతుండే, మళ్ళీ కొడతాడేమో అని చెప్పిన ఉద్దేశమే నాకు భయం కలిగింది. కానీ అక్కడ సార్ నాకు అద్భుతంగా ఏమన్నారంటే, వీడు మావాడు, వీనికి మంచి టిఫిన్ పెట్టండి, అన్ని టిఫిన్లు ఎంత కావాల్సి అంత వడ్డించండి అని చెప్పని నాకు ప్లేట్ ఇచ్చి మరీ వడ్డించిండ్రు సారు. నాకు అంత ఐదు ఐదు వందల మందిలో నన్ను కొట్టినా ఐదు వందల మందిలో నన్ను మా నాకు మళ్ళీ అక్కడ టిఫిన్ పెట్టించి పంపడం జరిగింది. నాకు చాలా హ్యాపీగా ఆనందంగా ఒక పాత్ర తల్లి రక్షించారని చెప్పని నేను చాలా సంతోషపడ్డాను. లేదని చెప్పి అంటే నేను అసలు ఈ ధ్యానమే వద్దు అని చెప్పి వెళ్ళిపోవాలని చెప్పి అని నిర్ణయించుకున్నవన్నీ రెండు వేల పదకొండులో. ఆ తరువాత సార్తో జర్నీ చేస్తూ చేస్తూ ఇక్కడికి బీచిపల్లిలో కూడా ఎన్నో అనుభవాలు మేము సార్తో పొందాము. అయితే సార్ను నేను కూడా చాలా చాలా సార్లు సతాయించేవాడిని. నన్ను చూస్తేనే సారు జర నీవు జర్రా పక్కకి వెళ్ళిపోరా అని చెప్పి అంటుండే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వరకు. మా కూతురు పెళ్లి గురించి సార్ను కూడా నేను కూడా చాలా మూర్ఖంగా సతాయించిన సార్, ఇట్లా మాకు మా పాప శాకాహారే కావాలంటుంది, మీరు ఖచ్చితంగా మాకు శాకాహారే కావాలి సార్, శాకాహారే కావాలి సార్ అని చెప్పి అంటే వస్తాడు పోరా వస్తాడు పో, నెల రెండు నెలలు నెల రెండు నెలలు అంటే నేను ప్రతి నెలలో సార్ కలిసినప్పుడల్లా అడిగేది, సార్ ఇంకా రాలే ఇంకా రాలే ఇంకా రాలే అని చెప్పాను. ఎంత సార్ను బాగా సతాయించేదంటే అంత బాగా సతాయించేది. అంటే నా లోపల కూడా కొంత అజ్ఞానం ఉండే. తర్వాత నాకు తెలిసింది ఏంటని చెప్పి అంటే అజ్ఞానంలో మనం ధ్యానం చేస్తే అన్ని వస్తాయి, ధ్యానం చేస్తే అన్ని వస్తాయి అని చెప్పి అనుకునేవాడిని. కానీ ఆ ధ్యానం తక్కువ చేస్తూ సార్ను సతాయించేది నేను ఎక్కువ. అట్లా ఒకటి ఒకటి రెండు సార్లు ఈ విధంగా జరిగిన తర్వాత మళ్ళీ ఒక మూడో నెలలో మూడు నెలలు అయింది సార్ మీరు చెప్పి ఏమయ్యా సార్ అని చెప్పి అంటే, అరే అవుతుంది పోరా అని చెప్పి అంటే, కాలేదు సార్ ఇంతవరకు మూడు నెలలు అయ్యింది సార్ అని చెప్పి అంటే, సారు సరే నన్ను నన్ను ఎందుకు సతాయిస్తున్నావురా అని చెప్పి అంటే, మళ్ళీ నేను నీ పని చేస్తుండా కదా, నువ్వు నా పని చేయాలి కదా అని చెప్పి అని సార్ సార్తో మేము చిన్న చిన్నగా మాట్లాడుకోయేది. ఆ సరేరా ఖచ్చితంగా అవుతుంది ఖచ్చితంగా అవుతుంది అని చెప్పి సారు చెప్పిన ఒక నెలకే వివాహం జరిగింది. మంచి అబ్బాయి, సాఫ్ట్వేర్, శాకాహారితో వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత బీచ్పల్లికి సార్ వచ్చారు. సార్ వచ్చిన తర్వాత సార్కు నేను ఒక ఖాళీ నేను కనబడినా కనబడే వరకే ఇట్రా అని చెప్పి అంటే, నేను సార్కు పెళ్లి విషయం చెప్పలేదు. ఇరవై ఒకటిలో కరోనా ఉంది కాబట్టి నేను ఎవరికి పెళ్లి పెళ్లి విషయం ఏం ఎవరికి చెప్పలేదు. సార్ నన్ను పిలిచి మరి వివాహం జరిగింది కదా అన్నాడు. అవును సార్ అని చెప్పి అన్నా. అంటే మరి ఇప్పుడన్నా హ్యాపీ అంటే హ్యాపీ లేదు సార్ అని చెప్పి అన్నా. ఎందుకు అని చెప్పి అన్నాడు. కాలు మొక్కించుకో సార్ వాళ్ళతో అని చెప్పి అంటే సారు స్పీడ్గా చెప్పులు వదిలి తొందర రమ్మన్నారు, నాకు టైం అవుతుంది అని చెప్పని ఆగి మరి వాళ్ళను వాళ్ళను వచ్చి పాద నమస్కారం చేయించుకున్నంత వరకు అక్కడే నిలబడి సార్ని కొద్దిగా బాగానే అంటే నేను అజ్ఞానంలో ఉన్నా అని చెప్పని అనుకున్నా అప్పుడు. అది ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు బట్టి చూస్తే అసలు సార్తో ఎంతో ఆ మేము క్లోజ్ గా తర్వాత చాలా ఫ్రీగా మూవ్ అయ్యేది అన్నట్టు. ఎప్పుడు ఏది ఏ విషయం వచ్చినా సార్ని మేము డైరెక్ట్ ఎంత మందిలో ఉన్నా మమ్మల్ని మళ్ళీ మమ్మల్ని ఎప్పుడు కూడా తిట్టకుండే సారు. బయటికి ఎప్పుడన్నా ఏ కోపం వచ్చినా మేము ఇట్లా చెవు దగ్గరికి వెడితే అరే వాళ్ళ నీ పక్కకు జరగరా అది ఇది అని చెప్పి అనేదే కానీ మమ్మల్ని ఎప్పుడు కూడా బయటికి తిట్టేలేదు లేదు. మేము ఈ పని చేయండి, మీరు ఆ పని చేయండి. బీచ్పల్లిలో ఈ విధంగా అద్భుతంగా మేము ఇట్లా అది పిరమిడ్ హాలు ఇవన్నీ కడుతున్నాం సార్ అని చెప్పి అంటే సార్ దగ్గరికి మేము ఏదన్నా ఏదైనా విషయం ఉంటే ఎంత మందిలో ఉన్నా ఎక్కడ ఉన్నా మరసంగా చెవిలో పోయి చెప్తే మీరు లఫుట్లు రా ఏమైనా పని చేయగలుగుతారు బీచ్పల్లిలో అని చెప్పి చెప్పేది మాకు.
మాకైతే ఎంత ఆనందం అంటే ఒక ఒక ఫ్రెండ్తో ఏ విధంగా మూవ్ కావాలనో ఆ విధంగా మూవ్ అయ్యేది సార్ దగ్గర. ఒక ఫ్రెండ్, మంచి బెస్ట్ ఫ్రెండ్. మనం మేము అంత ఎంత ఫ్రీగా అంటే అంత ఫ్రీగా సార్ ఎప్పుడన్నా కలిసిండ్రు అని చెప్పి అంటే బాడీ మర్దన చేయడానికి కానీ, తర్వాత ఇది పా ఇప్పుడు పాదాలు నొక్కడానికి కానీ నేనే నేనే వెళ్ళేది అన్నట్టు. నేను నేను ఒక్కసారి నొక్కడం మొదలు పెడితే ఒక నిర్విరామంగా ఒక మూడు గంటలు రెండు గంటలు కంటిన్యూగా చేసేది అన్నట్టు మర్దన. నాకు అది ఆ శక్తి ఉండేది అన్నట్టు. ఎక్కడికి సార్ వచ్చినా, ఈ చుట్టుపక్కల సార్ వస్తే అక్కడి వాళ్ళు నన్నే పిలిపించేది, సార్ ఈయనే నైట్ ఈయనే ఉంటాడు, నువ్వు ఖచ్చితంగా రావాలి, సార్కి మర్దన చేయాలంటే నీవే అని చెప్పి అని దాన్ని ఎంత అద్భుతంగా చేసి నాతో చేయించుకునేవారు సారు. అయితే ఒకరోజు మహబూబ్ నగర్ లో సారు నేను ఇద్దరం మాత్రమే ఆ రూమ్ లో చాలా మంది నేను మర్దన చేస్తా నేను మర్దన చేస్తా అని చెప్పి వెళ్ళిండ్రు అక్కడికి. దాంట్లో నేను కూడా వెళ్ళాను. అయితే మొత్తం ఐదు మంది ఆ రూమ్ లోకి వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత వారు ఎందుకో కానీ నాలుగు నలుగురు మిగతా నలుగురు మాత్రం ఒక అరగంటలో అక్కడ సార్ రూమ్ నుంచి బయటపడిండ్రు. అంటే వెంటనే వెళ్ళిపోయిండ్రు, అక్కడ ఎందుకో వాళ్ళు ఉండలేకపోయిండ్రు. నేను నేను మొత్తం నేను వాళ్ళు చేసేంత వరకు నేను కామ్గా ఉండి, వాళ్ళు చేసిన తర్వాత నేను ఉదయం వరకు, వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఉదయం వరకు సార్కు మర్దన చేయాలని చెప్పి అనే ఉద్దేశం నాది. ఆ లక్ష్యంతోనే నేను వెళ్ళాను. వాళ్ళు వెంటనే అరగంటలో వెళితే నేను అప్పటి నుంచి సార్కు నాలుగు గంటల వరకు కంటిన్యూ మర్దన చేసిన. రెండు గంటలకు సారు సార్పై అట్లే మర్దన చేస్తూ చేస్తూ సార్పై అట్లే నేను పడిపోయినా. పడి అట్లే నిద్ర నిద్రలకు వెళ్ళిపోయినా. నిద్రలకు వెళ్ళిపోతే సార్ మళ్ళీ నాలుగు గంటలకు లేపి, లేవురా నువ్వు సరిగా వండుకో అని చెప్పి అంటే అప్పుడు లేచి సరిగా వండుకొని ఆ వెంటనే మళ్ళీ లేచి ఒక్క మళ్ళీ సార్కు మర్దన చేయడం మొదలుపెట్టిన అన్నట్టు. అంటే సార్తో ఎంతో అనుబంధాలు, ఎంతో ఆప్యాయతంగా మమ్మల్ని పిలిచి, నన్ను కొట్టింది ఒకటేసారి కానీ అప్పటి నుంచి మమ్మల్ని ఎంత ఆప్యాయతగా చూసుకునేదంటే మేము ఎక్కడ కల్పించినా ఏం రా ఏం సంగతులు ఏం సంగతులు అని చెప్పి అనేది సార్ మమ్మల్ని, ఏమో ఏం సంగతులు అని చెప్పి అద్భుతంగా మేము సార్తో గడపడం జరిగింది. ఎంతో అద్భుతంగా మాకెక్కడ చూసినా తండ్రి తల్లి గురువును మొత్తాన్ని పత్రిసార్లో చూసుకునేది మేము. పత్రిసారు భూమి మీదికి వచ్చిండు అని చెప్పి అంటేనే మేము ఎంతో ఆత్మజ్ఞానం నేర్చుకొని అద్భుతంగా తయారైనామని చెప్పి అని చెప్పుకోవడానికి కూడా చాలా సంతోషదాయకం ఇది. ఎందుకంటే సారు సారు శరీరాన్ని వదిలినప్పుడు కూడా మాకు తెలిస్తే నాకు చాలా బాధేసింది. నేను కొద్దిసేపు ఉన్న కూర్చొని ఏడ్చి ఆ బాధ మొత్తం నా నా లోపల నుంచి రావాలని, ఎమోషన్ మొత్తం రావాలని చెప్పని ఎంతో ట్రై చేసి ఖాళీ కూర్చొని ఏ కొద్ది కాసేపన్నా కూర్చొని ఏడ్చుదామని చెప్పి అనుకున్నా. కానీ నాకు ఆ రోజు మొత్తం ఫోన్లే, రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు సార్ మనం ఎట్లా వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి, ఎట్లా ఎట్లా వెళ్తున్నాం, ఇదే ఫోన్లే సరిపోయినాయి. నాకు అసలు ఆ బాధ పడదాం అని చెప్పి అంటే కూడా ఆ బాధ కూడా నాకు టైం వీలు కాకుండా అంత బిజీగా ఉండేది అన్నట్లు. అంత అద్భుతంగా మేము వెళ్ళి అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా సంతోషదాయకంగా వాళ్ళంతా సంతోషంగా ఉంటే నాకైతే మాత్రం సాధ్యమైనంత వరకు బాధనే అనిపించింది. ఏ కానీ నేను చాలా సీనియర్ మాస్టర్లు కూడా చేశాను, సార్ పరిస్థితి ఇది, నాకంత బాధ అనిపిస్తుంది అని చెప్పి అంటే, సరే ఏదైనా కానీ ఇప్పుడు సార్ మనకెంతో నేర్పిండ్రు, దాన్ని ఆయన ఏదైతే నేర్పిండ్రో మనం అదే ఆచరిస్తూ ముందుకెళ్ళాలి. కానీ సారు మన మధ్యలోనే వాళ్ళ ఆత్మ అనేది ఆత్మకు చావు లేదు అని చెప్పి చెప్పారు కదా అని చెప్పి ఎన్నో చెప్పినా కానీ నాకైతే మాత్రం చాలా రోజుల వరకు బాధ అనేది ఉండగొట్టి ఉండేది అన్నట్టు. అంత ఆ బాధతోనే నేను మళ్ళీ బీచ్పల్లి ట్రస్ట్ ప్రెసిడెంట్ గా కూడా ఉండకుండా వైదులిగి కానీ కొన్ని రోజులు ఒక ఓ పద్నాలుగు నెలలు రెస్ట్ తీసుకోవడం జరిగింది. అసలు అంతా మంచిగా అనిపించలేదు అని చెప్పి అన్నట్టు. మళ్ళీ విజయభాస్కర్ రెడ్డి గారు వాళ్ళు అందరూ చెప్పి ఇక మళ్ళీ మీరు ప్రెసిడెంట్ గా ఉండాలి, మళ్ళీ ఉండి చూసుకోవాలి అని చెప్పడం జరిగింది. కనుక సారుతో ఎంతో అద్భుతంగా మేము అనుభవించాము. మేము ఈ రోజు ఈ విధంగా అన్ని రకాలుగా ఉన్నాము అని చెప్పంటే సారు ఏదైతే మాకు వివరించారో దాన్ని పట్టుకున్నాం కనుకనే ఈ విధంగా మేము ఉన్నాము. సారు ఏదైతే చెప్పిండ్రో ఏదైతే చేసిండ్రో దాన్ని చూసి ఆ పెదాలను పెదాలను పట్టుకున్నాం కాబట్టే ఈరోజు మేము ఈ స్థితిలో ఇక్కడ బీచిపల్లిలో కానీ ఎక్కడ మా నిత్య జీవితంలో కానీ అద్భుతంగా ఉన్నామని చెప్పని మీ అందరికీ వివరించడం జరుగుతుంది. నా అనుభవాలు సార్తో చాలా అద్భుతంగా, అసలు ఎంత ఒక ఫ్రెండ్తో మూవ్ ఏ విధంగా అవుతాము, సార్తో అసలు మేము ఎంత అద్భుతంగా ఉండేది అని చెప్పంటే, శ్రీశైలం నుంచి సారు ఓంకారేశ్వరకు వచ్చారు. వచ్చినప్పుడు సారు అదేది మన కాషాయం కలరు జుబ్బా వేసుకొని అసలు ఏది తెల్ల పాయింట్ వేసుకొని వచ్చి బొట్టు బాగా నామం దిద్దిండ్రు సార్కు. కారు దిగంగానే డోర్ తీసి, సార్ అసలు మీరు హీరో లేకున్నారు సార్ అంటే నిజం చెప్పరు అని చెప్పి అని నన్ను పట్టుకొని నిజం చెప్పరు అంటే, సార్ నిజంగా సార్ ఆ బొట్టు కథ అది ఎంత చాలా అద్భుతంగా ఉన్నారు సార్ అని చెప్పి అంటే, సారు ఇట్లా మీసాలని ఇట్లా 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 అని చెప్పి అని అన్న తర్వాత నేను మళ్ళీ సార్ ఇది ఇది ఒక్కటి లోటు ఉంది సార్ అంటే ఏం చెప్పురా అని చెప్పి అంటే నా భుజ పైన చేసుకొని వస్తుంటే ఒక్కటి లోటు ఉంది సార్ ఏం ఏం చెప్పురా అని చెప్పి అంటే అద్దాలు పెట్టుకుంటే ఇంకా సూపర్ ఉంటారు సార్ అని చెప్పి అంటే ఆ సారు వెంటనే అద్దాలు జేబులో నుంచి తీసి అద్దాలు పెట్టుకున్నారు. ఎంత నవ్వు ఎంత నవ్వుకునేది అంటే సార్తోనే మేము అంత అద్భుతంగా అంత ఎంత ఇష్టపడేదంటే సార్ సార్ వచ్చిండ్రు అని చెప్పి అంటే అదొక అద్భుతం అని చెప్పి అన్నట్లు అనిపించేది అన్నట్లు. సార్తో కలిసి కలిపి కలిసిన ఒక నిమిషం సేపు అయినా కానీ ఎంతో అద్భుతంగా మేము ఆనందంగా సార్తో గడిపేది. సార్ నుంచి మేము చాలా నేర్చుకున్నాము. ఆ నేర్చుకున్న ప్రతి దానిని నలుగురికి పంచేటట్లు మేము ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసి ఆత్మ జ్ఞానాన్ని అందరికీ పది మందికి అందించే విధంగా మేము తయారయ్యాము. అయితే సారు సారు దగ్గర మేము చాలా అయితే ఒకటి అమ్మ పాత్ర అని చెప్పి అంటే ఏ విధంగా ఉండేదంటే సార్కు ఒకసారి మహబూబ్ నగర్ లో సారు వైడి గుప్తా ఇంటి దగ్గర అక్కడికి నైట్ డిన్నర్ అని చెప్పి వెళ్ళాము. వెళ్తే సారు అన్ని చపాతీలు ఆలుగడ్డ కుర్మా సారే తయారు చేసి అన్ని పెద్ద ఒక ప్లేట్ లో అన్ని తీసి పెట్టుకున్నారు. సారు తినేది ఏమో రెండు ముక్కలు అంతా ఒక ఒక రెండు రెండు ముగ్గు రెండు ముద్దలు తిన్నారు. మాకు మాత్రం అక్కడ ఉండి అసలు తిట్టి తిట్టి పెట్టి మేము సంతోషంగా సారు వెంటనే మొత్తం ఆ కోతుల గుంపు మాదిరిగా sir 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 అనుకుంటా, ఏయ్ నీకు పెట్టాను రా, నేను పెట్టాను నీకు నీకు పెట్టాను నీకు పెట్టాను అని చెప్పి అనుకుంటా మాకు నోట్లో తెచ్చి పెట్టడం ఎన్నో ఆ మధురాతి మధురంగా సార్తో అనుభవించడం జరిగింది. ఇంత అద్భుతంగా సార్తో అనుభవించడం మాకు చాలా ఆనందదాయకం వేసేది అన్నట్టు సార్తో. కనుక సార్తో ఇంకా చాలా అంత అద్భుతంగా మేము అనుభవించాము. Thank you madam, thank you.
Thank you sir. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది సార్. మీరు చెప్తుంటే నిజంగా మేము సార్తో ఉండలేకపోయామే అనిపిస్తుంది సార్. మేము సార్ని ఎప్పుడు ప్రత్యక్షంగా చూడలేదు. నిజంగా ఒక ఫ్రెండ్ లాగా మనతో ఉండు మనతో ఉంటూ మనకి అసలైన సత్యాన్ని చూపించి మనల్ని ఇంత ఆత్మజ్ఞానులుగా తీర్చిదిద్దారండి సార్.
వస్తది.
నిజంగా చాలా అద్భుతం sir. Thank you sir, thank you so much.
Thank you madam, thank you madam.
Thank you sir.
Yeah! Thank you so much sir. అడగగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒప్పుకున్నందుకు. Thank you very much. ఆహ్, సో సార్‌తో ఉండే మీ జర్నీ అయితే మటుకు ఆషామాషి కాదు సార్. మీరంత తన్నులు తిన్నారు, తిట్లు తిన్నారు, అన్నీ తిన్నారు. మేము తినలేదు గానీ మీ ద్వారా అయితే తెలుసుకుంటున్నాం ఇప్పుడు సార్ ఎలా ఉండేవారు, ఏంటి? అలాగే ఎంత ఫ్రెండ్లీగా ఉండేవారు.
చాలా మేడం.
సో ఫ్రెండ్లీగా ఉంటూ సో మనల్ని తీర్చిదిద్దారాయన. ఆహ్, I mean మిమ్మల్ని ఎస్పెషల్లీ మీ ద్వారా ఇప్పుడు మేము నేర్చుకుంటున్నాం. ఆహ్, సో సార్‌ని కలిసింది జస్ట్ కొద్ది సమయమే అయినా కూడా కొంత విషయ జ్ఞానం ఉంది అక్కడ నుండి. బట్ మీరు ఇంకా చెప్తుంటే అంటే ప్రతిరోజు సీనియర్ మాస్టర్స్‌ని ఇలా కలుస్తూ వస్తున్నాం కదా! సో ఒక్కొక్కరికి ఒక్కొక్క అనుభవం ఆయనతో, ఒక్కొక్క జర్నీ ఒక్కొక్క విధంగా ఉంది. నేనెప్పుడు చెప్తుంటాను కంప్లీట్ మ్యాన్ అవ్వాలంటే ఒక యాంగిల్‌లో అవ్వరు. అన్ని యాంగిల్స్ నుంచి ఆహ్, ఫుల్ ఫ్లెడ్జ్డ్‌గా హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఇస్తేనే ఆయన కంప్లీట్ మ్యాన్ అయ్యారు. సో మరి అలాగా మీ మీ యాంగిల్స్‌లో ఎలా కంప్లీట్ మ్యాన్ అయ్యారనేది చెప్తూ వస్తున్నారు. మేము తెలుసుకుంటూ వస్తున్నాం కదా!
అవును.
అక్కడైతే మటుకు కొంచెం జెలస్ ఫీల్ అవుతాం సార్ ఖచ్చితంగా. కుళ్ళొచ్చేస్తది ఒక్కొక్కరికి మాకు. అంటే ఆయనతో మొన్న లావణ్య గారు చెప్పారు. సో ఆయనతో ఆయన అంత దగ్గరగా ఉంటూ హ్మ్. అఫ్‌కోర్స్ మనం దెబ్బలు తిన్నా కూడా ఆయనను మనం వదిలిపెట్టలేదు.
వదిలిపెట్టలేదు మేడం.
మనల్ని కూడా ఆయన వదిలిపెట్టలేదు.
వదిలిపెట్టలేదు మేడం.
వదిలిపెట్టలేదు. సో చ
నన్ను కొట్టిన నేను అసలు ఇంకా ధ్యానమే వద్దు, అసలు ఈ ధ్యానం వద్దు, నాకు కథ వద్దు, నాకు అసలు నేను ఫర్టిలైజర్ డీలర్ను, నన్ను ఇంత మందిలో కొట్టిండు అని చెప్పి అని నేను చాలా ఫీల్ అయినా మేడం.
యెస్.
నన్ను కొడుతుంటే సారు ఈశ్వరయ్య అందరూ నా పక్కనే ఉన్నారు, కానీ నన్ను కొడుతుంటే వాళ్ళు వణుకుతున్నారు.
<giggles> యెస్. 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 ఒకసారి ఒక మాస్టరు ఒక మాస్టర్ చెప్పారు సార్.
నన్ను కొడుతుంటే వాళ్ళు వణుకుతున్నారు. కనీసం
పిప్పళ్ళ గారు చెప్పారు గదండీ! పిప్పళ్ళ ప్రసాద్ గారు చెప్పారు. ఒక ప్రోగ్రామ్‌కంటూ వెళ్ళింటే అక్కడ ఒకరు ఊరికే సతాయించేస్తా ఉంటే, ఊరికే ఇబ్బంది పెట్టేస్తా ఉంటే ఒక లేడీ పిప్పళ్ళ గారిని బాగా కొట్టేసారంట. అసలు ఎట్లా కొట్టారంటే అట్లా కొట్టారంట. ఆహ్, అన్ అట్లా చేస్తే తప్ప ఆ లేడీ సైలెంట్ అవ్వలేదంట. అంటే అక్కడ మిస్టేక్స్ చేయడం, ఇష్యూ చేయడం అట్లాంటివన్నీ సైలెంట్ అవ్వలేదంట. తర్వాతొచ్చి మళ్ళీ కొంచెం ఎక్కువగానే కొట్టాను కదరా! ఏమనుకోకు అని చెప్పారంట. సో దగ్గర తీసుకోవటం. సో అలా కూడా చేస్తుంటారు సార్ సారు. యెస్.
కానీ మేడం మేము కొట్టిన తర్వాత నేను ఒక వేరే ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ అందరినీ ఇట్లా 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 పక్కకు జరగండి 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 అని చెప్పి చేయితో అంటే నేను అనుకున్నా ఇది ఏదో ఎవరినో అనుకున్నా.
సూపర్బ్.
ఆ లాస్ట్కి వచ్చేది చివరికి అసలు నేను సార్కు కనపడకుండా నిలబడినా, అందరి వెనకాల ఉన్నా నేను.
అవును.
ఆ సార్ అందరిని ఇట్లా జరగండి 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 అని చెయ్యి ఊపుతుంటే కూర్చొని కరెక్ట్ నేను నాతోనికి వచ్చి ఆగిపోయింది అది లైన్.
హ్మ్.
ఇట్రా అని చెప్పి అని ఏ అంటే నేను మళ్ళా తెండ్లు తినాల్సి వచ్చే కదబ్బా అని చెప్పి అనుకున్నా నేను. అసలు ఆ పోదామని బస్సు ఎక్కుదామని చెప్పి అనుకున్నా, మళ్ళీ ఈడ ఉండి మళ్ళీ ఇది మళ్ళీ ఇది తన్లు తిన్నట్లుంది పరిస్థితి ఏంది అని చెప్పని, ఎందుకైనా మంచిది ఎల్లనైతే వెళ్తాం అయితే సార్ దండం సార్, ఇంకా నీ ధ్యానానికి దండం నీకు దండం అందాం అనుకున్నా. వెంటనే ఆ ప్లేట్ ఇచ్చి చేతిలో పెట్టి వీడు మావోడు, వీనికి అన్ని రకాలుగా పెట్టండి అని చెప్పి సారే పెట్టి పంపించండి మేడం. అందరికి చెప్పిండ్రు వీడు మావోడు అని చెప్పి.
తండ్రి అంటే అలాగే ఉంటారు కదండి సార్. తిడతారు, కొడతారు, మళ్ళీ దగ్గరికి ప్రేమగా తీసుకుంటారు మరి.
అదే మేడం.
Yes. Thank you so much. Thank you sir.